హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాము. చాలా చాలా వీడియోస్ షేర్ చేశాను మీ అందరికీ కూడా. హ్యాండ్లూమ్ చీరలు షేర్ చేయకపోతే ఎలా ఉంటుంది? మన ఫాలోవర్స్లో చాలా మంది హ్యాండ్లూమ్ లవర్సే ఉన్నారు.
ప్రింటెడ్ కాటన్ బేస్లో చూద్దాం అంటే ఇలా వస్తాయి.
ప్రింటెడ్ కాటన్లో
కోటా కాటన్ వస్తుంది ఇది, మల్మల్ కాటన్ వస్తుంది ఇది.
మల్మల్ కాటన్,
అందులో డిజిటల్ ప్రింటెడ్ అన్నమాట. హ్యాండ్లూమ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇలా ఇవన్నీ విలేజ్ కాటన్లో వస్తాయండి. ఇది పెద్దవాళ్ళకి కట్టే స్టైల్ వస్తుంది. ప్రింటెడ్ కోటా వస్తుందండి. ఇంత కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ అన్నమాట.
Pochampally cotton, ikat handlooms.
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు పోచంపల్లి కాటన్ అని చెప్పి. మీకు మెటీరియల్ ప్యూరిటీ వెళ్ళి కొద్ది కూడా క్వాలిటీ వస్తుంది అన్నమాట. ఫ్యాబ్రిక్
క్వాలిటీ ఎట్లాగూ చేంజ్ అవుతుంది కదండి, అందుకనే మనకి ప్రైస్.
అంటే మనకి.
సో మన చెన్నపట్నం పట్టు చీరల అంగడి నుంచి ఈ రోజు ఎపిసోడ్ అంతా కూడా హ్యాండ్లూమ్ చీరల కలెక్షన్ గురించి అనమాట. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం, అండ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయో కూడా ఆ డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, హ్యాండ్లూమ్ చీరలు అని చెప్పారు కదా, మరి ఎలాంటి కలెక్షన్ అందులో?
హలో మేడం, ఇవన్నీ కూడా మీకు handloom starting nine hundred ninety five నుంచి త్రీ థౌజండ్ లోపలనే వస్తాయి.
ఓకే,
అండ్ దీంట్లో మళ్ళీ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది ఇందులో.
డిస్కౌంట్ అయితే ఉంది.
ఇవన్నీ కూడా మనకి థౌజండ్ అబవ్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా మనం చేస్తాం.
థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Village cotton, Kanchi cotton,
Village Kanchi cotton, Kota cotton, Kota printed cotton,
okay,
Kalamkari cotton అన్నీ వస్తాయండి మీకు ఇందులో.
అన్నీ.
Ikat cotton, Pochampally all varieties ఉన్నాయి.
okay,
అండ్ మలై కాటన్, మల్మల్ కాటన్ వస్తుంది ఇది digital print.
సో చూసారు కదా, డిజిటల్ ప్రింట్లో మల్మల్ Cotton. Okay, So మంచిగా కన్నుల పండగగా ఉన్నట్టు హ్యాండ్లూమ్ చీరలు అన్నీ వచ్చాయి,
ప్రింటెడ్ బేస్లో కావాలంటే ప్రింటెడ్ కాటన్ కూడా వస్తుంది ఇలాగ మంగళగిరి ప్రింట్ బేస్.
అలా కూడా వచ్చింది. సో ఇంకా మన చాయిస్ అండి. స్టోర్కి వస్తే మాత్రం ఇంకా కలెక్షన్ చాలా ఉంటుంది. అంతేకాకుండా మంగళగిరి చీరలు కావాలన్నా కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేయటమే ఆలస్యం, అన్నీ చూద్దాం పదండి. స్టార్ట్ చేద్దామండి. ఏ చీరతో స్టార్ట్ చేస్తున్నారు?
ఇవన్నీ కూడా ప్రింటెడ్ కోటా వస్తుందండి. ఇంత కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ అనమాట నైన్ నైంటీ ఫైవ్లో వస్తాయి. ఇంత కూడా మంచి సిల్వర్ పైపింగ్ బార్డర్ వచ్చి కింద బార్డర్లో మాత్రం కొంచెం థ్రెడ్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఇలా ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ దీనికి, light weight, light weight Kota.
లైట్ వెయిట్లో బాగుంది. Kota, Light weight Kota అండి. చాలా మంది కోటా చీరల గురించి అడుగుతారు కదా, చాలా ఉన్నాయి ఇక్కడ.
వీటిలో కలర్స్ మేడం ఫోర్ కలర్స్ వచ్చినాయి, ఫోర్ ఫైవ్ కలర్స్
మళ్ళీ ఈ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు కదండి, సూపర్. ఇది ప్రైస్ ఎలా ఉంటుంది అంటారు?
ఇవ్వండి వీటిలో colours. Nine ninety five madam. మళ్ళీ దాంట్లో మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
పోచంపల్లి కాటన్ వస్తుంది.
పోచంపల్లి కాటన్, ఇక్కత్ హ్యాండ్లూమ్స్.
చాలా మంది అడుగుతున్నారు పోచంపల్లి కాటన్ అని చెప్పి.
అవునవును, ఇష్ట చాలా మందికి ఇష్టం అండి ఇవి. మంచి మెరూన్ కలర్, మెరూన్ కి బ్లాక్, రెండు వైపులా సేమ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఇవంతా కూడా fourteen ninety five price range వస్తుంది.
ఇంకా ఫోర్టీన్ నైంటీ ఫైవ్.
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ లో ఉన్నాయి ఇట్లా. సో హ్యాండ్లూమ్ లో లెక్కలేనన్ని కలెక్షన్స్, కాకపోతే కొన్ని పిక్ చేసుకొని చూస్ చేసుకొని ఈ వీడియో కోసం అయితే రెడీ చేసాము. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
అందులోనే ఇది సేమ్ పెద్దవాళ్ళు కట్టే మోడల్ అనమాట.
ఆహా.
పోచంపల్లి బార్డర్ వచ్చేస్తుంది ప్లెయిన్.
ఉమ్.
ఇది పెద్దవాళ్ళు కట్టే స్టైల్ వస్తుంది.
ఉమ్. ఉమ్. బాగుంటుందండి పెద్దవాళ్ళకి, అంటే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇట్లా. అండ్ thread వీవింగే కాబట్టి ఇక్కడ అంతా హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
సాఫ్ట్ వస్తుంది, light weight thread weaving. సేమ్ అదే ఫోర్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది. వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
Fourteen ninety five
Fourteen ninety five plus మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దీంట్లో.
డిస్కౌంట్ వస్తుంది. కావాలంటే ఫ్రీ షిప్పింగ్, ఆన్లైన్ కొనాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇవన్నీ విలేజ్ కాటన్లో వస్తాయండి. థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం. గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి కింద శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
సాఫ్ట్ గా ఉంటది. హ్యాండ్లూమ్ తెలుసు కదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
వీటిలో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి.
గ్యాప్ బార్డర్ తో చూసారా ఎట్లా ఉంది.
గ్యాప్
ఎంతండి కాస్ట్?
థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం, twelve hundred.
అంటే twelve hundred Same రేటే కానీ మీరు ఒకలా అయితే అట్లా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్.
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
డిజైన్స్ కూడా ఇక్కడి వరకు మీరు రాలేకపోయామనుకుంటే పిక్స్ ఏమన్నా షేర్ చేస్తారండి మీకు. వీడియో కాల్ సపోర్ట్ కావాలన్నా కూడా ఇస్తారు. సో హ్యాపీగా ఇంట్లో ఉండైనా సరే మీకు కావాల్సిన చీరని ఆన్లైన్లో కొనొచ్చు. డిజైన్స్ ఉంటాయి ఇట్లా, ఈ విధంగా అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి ఒకసారి.
హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. హ్యాండ్లూమ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇలా పళ్ళు అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చి మంచి కంచి కాటన్ స్టైల్లో వస్తాయి ఇవి.
ఓకే,
వీటిలో కలర్స్
బాగుందండి. ఇదంతా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ లోనే.
థ్రెడ్ వీవింగ్ అండి మీకు మొత్తం.
బార్డర్ కూడా నీట్గా
మీకు అన్ని కూడా స్టార్టింగ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి వస్తాయి మేడం.
ఉంది.
వాటిలో కలర్స్ ఇవన్నీ
వేరే వేరే ప్రైస్లో ఉన్నాయా?
అన్ని సేమ్ ప్రైసెస్ అండి.
ఫోర్టీన్
మీకు దేనికి దానికి నేను ప్రైస్ డివైడ్ చేసి చెప్తున్నాను. అంటే మీకు ఒక ప్రైస్లో ఉన్న వెరైటీ అంతా ఒక
చెప్తున్నారు కదా, అదే అదే ఫోర్టీన్ హండ్రెడ్ ఇప్పుడు ఇవన్నీ.
ఫోర్టీన్ హండ్రెడ్ దాంట్లో మళ్ళీ మనకి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మనం చూపించేది ఇంకా తక్కువ కలర్సే మీకు వీడియోలో. లైవ్లో వచ్చినా ఇంకా చాలా చూడొచ్చు. కావాలంటే వీడియో కాల్ సర్వీస్ కూడా మనకి అవైలబుల్ ఉంది మేడం ఇందులో.
అది
వీటిలో కలర్స్ అండి ఇవి.
డిజైన్స్ కూడా వచ్చేసాయి. ఏం చూపిస్తారు ఇప్పుడు?
ప్రింటెడ్ కాటన్ బేస్లో చూద్దాం అంటే ఇలా వస్తాయి
ప్రింటెడ్ కాటన్లో ఇట్లా చూడండి. సో వర్లీ ప్రింట్స్ అంటాం కదా, దాంట్లో ఇచ్చేసి బార్డర్లో అంతా కూడా ఈ విధంగా వచ్చింది.
జరీ లైన్స్.
పళ్ళు కాంట్రాస్ట్, సారీ బ్లౌజ్ అండి ఇది.
ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు ఇక్కడ వస్తుంది లైన్స్ వచ్చి.
అదే అదే
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎక్కడండి మీ ప్రాపర్?
దీంట్లో కలర్స్ ఇవి. ఏదండి మాది వచ్చి పాలకొల్లు మేడం, భీమవరం దగ్గర.
ఎక్కడ మీ ప్రాపర్? Okay okay. Thousand fifteen hundred మీది నాకు వచ్చేస్తుంది thousand five hundred, fifteen hundred rupees, free shipping, పైగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఫిఫ్టీన్ హండ్రెడ్
అయితే షాప్లో అంటే కలెక్షన్ చూసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కొన్నిట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, కొన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇంకా.
ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ కూడా ఉన్నాయి మేడం. అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఇలా ఓకే.
వీటిలో కలర్స్ అండి. ఇక్కడ చూసాం కదండి కంచి కాటన్లో, ఆ వెరైటీలోనే కొంచెం హై రేంజ్ వస్తుంది ఇది. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది ఈ వెరైటీ అందులో.
కంచి కాటన్లోనే ఇంకా హై క్వాలిటీ అండి.
దాంట్లో డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా డిజైన్స్. ప్రైస్ ఎంత అన్నారు?
థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మేడం ఇది.
Sixteen hundred rupees. రకరకాల డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ బార్డర్తో కూడా ఉన్నాయి చూడండి. ఇలా ఇప్పుడు ఏం చూపిస్తారండి?
వీటిలో మొత్తం త్రీ వెరైటీస్ ఉన్నాయండి, త్రీ క్వాలిటీస్. ఇంకా నెక్స్ట్ క్వాలిటీ ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇది. దాంట్లో మీకు చూడండి దానికి దీనికి సాఫ్ట్నెస్ పెరుగుతుంది.
Two thousand three hundred.
మీకు మెటీరియల్ ప్యూరిటీ వెళ్ళి కొద్ది కూడా క్వాలిటీ వస్తుంది అన్నమాట. ఫ్యాబ్రిక్
క్వాలిటీ ఎట్లాగూ చేంజ్ అవుతుంది కదండి, అందుకనే మనకి ప్రైస్.
అంటే మనకి వీడియోలో తెలీదు, అంటే మీకు చెప్తున్నాను ఆ ఫీల్ తెలుస్తుంది అని.
అవును, ఫీల్ అయినా అదే అదే ఎట్లా ఈజీగా తెలుస్తుందండి. ఊరికేనే ప్రైస్ ఏం ఎక్కువ ఉండదు కదా, క్వాలిటీ మారినప్పుడే ప్రైస్ తేడాలనే వస్తాయి.
వీటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
Sixteen hundred, two thousand three hundred.
Two thousand three hundred అండి.
ఇంకా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ప్రైస్ తగ్గుతుంది. ప్లస్ ఎట్లాగూ మరీ మరీ చెప్తున్నాను అనుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఒక్కొక్కసారి స్కిప్ చేసి చూస్తుంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటివి తెలియవు, ఫ్రీ షిప్పింగ్ ఉందా డిస్కౌంట్ ఉందా అని చెప్పేసి. సో ప్రతిసారి చెప్పడం అందుకనే. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఇంకొకసారి షాప్కి వచ్చారా, బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే వెడ్డింగ్ కలెక్షన్ వరకు one lakh
ఇవన్నీ కూడా colours madam వీటిలో ఇప్పుడు చేసింది.
okay two thousand three hundred రేంజ్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ కోటాలోనే ఇంకొక వెరైటీ వచ్చింది.
కోటాలోనే ఇందులో మనం స్టార్టింగ్ రేంజ్లో చూసాం కదా నైన్ నైంటీ ఫైవ్, కొంచెం హై రేంజ్లో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ప్రింటెడ్ వస్తుంది,
ఓకే, ఇంకా fine quality.
fine quality pure printed Kota cotton వస్తుంది ఇది.
ఇలా చూడండి, చూసారా పికాక్స్ వచ్చాయి, డిజిటల్లో ఇచ్చారు కదండి ఇదంతా.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇలా చిన్న అంచు, లైట్ వెయిట్ బాగా.
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట దీంట్లో.
ఓకే ఓకే,
వాటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
రకరకాలుగా ఉన్నాయి డిజైన్స్ అన్ని. టూ ఫైవ్.
వీటిలో కలర్స్ మేడం.
తర్వాత
మల్మల్ కాటన్ వస్తుంది ఇది, అందులో డిజిటల్ ప్రింటెడ్ అన్నమాట.
మల్మల్ కాటన్.
శారీ అంతా వస్తుంది ప్రింట్ ఇది,
ఇలా ఉంటదండి చీరంతా. కలర్ బాగుందండి, డార్క్ గ్రీన్ పైన పింక్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు, చిన్న బార్డర్ తో బాగుంది చీర అయితే.
డార్క్
మల్మల్ కాటన్ ప్యూర్ లో.
ప్యూర్లో. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది blouse.
దీని price range వచ్చి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది.
Colours two thousand three hundred rupees. ఇంకొక ఎల్లో కలర్ మ్యాచింగ్,
వీటిలో కలర్స్ వస్తున్నాయండి ఇదిగోండి దాంట్లో.
ఇది ఇంకొక ప్యాటర్న్ ఏదోటి. ఇలా చూడండి, ఇట్లా ఈ విధంగా వచ్చాయి.
వీటిలో కలర్స్ ఇవన్నీ
ఓకే, సో ఇవే కాకుండా మన దగ్గర ఇంకా హ్యాండ్లూమ్ చీరలు ఉంటాయి కదండి మంగళగిరిలో నాకు.
ఇంకా ఉన్నాయి మేడం. మీకు మన వీడియోలో ఏంటంటే దానికి లిమిటెడ్గా చూపించాం, ఇంకా చాలా ఉన్నాయి.
అవునవును.
కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో చూ కావాలంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు, లొకేషన్కి వచ్చి కావాలంటే డైరెక్ట్గా కూడా చూడొచ్చు మనకి ఎలా అయినా.
So thank you so much అండి. మంచి అంటే హ్యాండ్లూమ్లో కూడా కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ చూపించారు.
కొత్తగా వచ్చింది.
చూసారు కదా, ఏ చీర తీసుకున్నా ఈ ఎపిసోడ్లో అంతా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఎంటైర్ స్టోర్లో టెన్ పర్సెంట్ నుంచి మొదలు పెడితే అప్ టు ఫిఫ్టీ పర్సెంట్, కొన్నిట్లో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. అంటే రకరకాల చీరల పైన fancy, party wear, Banarasi wear, పట్టు చీరలు, ఇలా వీటన్నిటిపైన అన్నమాట. సో ఒక్కసారి విజిట్ చేసేసేయండి. ఆషాఢం స్టార్ట్ అవబోతుంది, పండగలన్నీ వచ్చేస్తున్నాయి, శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది. ఏ చీర కావాలి అన్నా కూడా మన చెన్నపట్నం నుంచి బడ్జెట్ రేంజ్ లో తీసేసుకోవచ్చు. అంటే బయట ఎక్కడెక్కడో తిరిగి ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టక్కర్లేదు. న్యూ కలెక్షన్స్, న్యూ అరైవల్స్ పైన ఈ డిస్కౌంట్స్ అన్నీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.